Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఇంటికి వెళ్ళడానికి భయపడుతున్న టీడీపీ ఎమ్మెల్యేలు. tdp అధినాయకత్వం ఆలోచన బాగానే చేసింది. ఏడాది కూటమి పాలన మీద వచ్చిన సర్వేలు కానీ అధ్యయనాలు కానీ ప్రభుత్వం పనితీరు బాగానే ఉంది, కానీ ఎమ్మెల్యేలతోనే ఇబ్బంది అని అంటున్నట్లుగా సర్వే నివేదికలు వెల్లడించాయి. అదే సమయంలో సూపర్ 6 పథకాలు కొన్ని అందలేదని జనంలో కొంత బాధ, ఆవేదన ఉన్నాయి. వీటిని ధీటుగా ఎదుర్కోవడానికి చంద్రబాబు జనంలోకి ఏడాది పాలనలో ఎన్నో చేశామని ఆయన ఈ మధ్యనే జరిగిన సుపరిపాలనకు తొలి అడుగు సభలో చెప్పారు. అయితే అన్నీ చేసినట్లుగా కాదని చాలా వరకు చేశామని చంద్రబాబే అన్నారు. దాంతోనే ఎమ్మెల్యేలు జనంలోకి వెళ్ళడానికి ఆలోచిస్తున్నారని అంటున్నారు. జనంలోకి వెళితే ఎలా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారో అన్నది చాలా మందికి ఉంది. సూపర్ 6లో talliki vandanam పథకం ఈ మధ్యనే అమలైంది. అలాగే అందులో చాలా మందికి రాలేదన్న బాధ ఉంది. అయితే ఎక్కువ శాతం ఈ పథకం అమలు విషయంలో సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు చూస్తే ఉచిత గ్యాస్ పథకం అమలు అవుతోంది. అయితే అన్నదాత సుఖీభవ విషయం తేలాల్సి ఉంది. అలాగే నిరుద్యోగులకు నెలకు 3000 రూపాయల భృతి కూడా అమలు చేయాల్సి ఉంది. ఉచిత బస్సు పథకం మహిళలకు అమలు చేయాలి. అదే మహిళలకు నెలకు 1500 పథకం ఉంది. ఇంకా ఇలాంటివి చాలానే ఉన్నాయని చెబుతున్నారు. మరి వీటి విషయంలో జనాలు అడిగితే ఏం చెప్పాలన్నదే ఇప్పుడు ఎమ్మెల్యేలు ఆలోచిస్తున్నారని అంటున్నారు. ఇంకోవైపు చూస్తే కనుక ఎమ్మెల్యేలు చాలామంది కేవలం ఏడాది కాలంలోనే పార్టీ కార్యకర్తలతో, ప్రజలతో తమ కనెక్షన్లు కట్ చేసుకున్నారని అంటున్నారు. అంతేకాదు చాలామంది మీద విమర్శలు ఉన్నాయి. ఇక లోకల్గా ఎమ్మెల్యేల అనుచరులు చేస్తున్న దందాల మీద కూడా జనంలో చర్చ ఉంది, వ్యతిరేకత ఉంది. వీటిని అధిగమిస్తూ జనాలకు ఎలా చేరువ కావాలన్నది బిగ్ టాస్క్గా ఉంది అని అంటున్నారు. అయితే ఎమ్మెల్యేల ఆలోచనలను గ్రహించిన tdp అధినాయకత్వం జనాల్లోకి ఎలా వెళ్ళాలి, ప్రభుత్వం ఏడాది కాలంలో ఏమేమి చేసిందన్నది ఎలా వివరించాలి అన్న దాని మీద దిశానిర్దేశం చేస్తోందని అంటున్నారు. అంతేకాదు ఏడాది tdp కూటమి పాలన మీద, విజయాల మీద కరపత్రాలను కూడా ముద్రించాలని, అలా జనంలోకి పంపించాలని కూడా నిర్ణయించుకున్నట్లుగా చెబుతున్నారు. ఈ నెల 29వ తేదీన పార్టీ అధినేత చంద్రబాబు నాయకత్వంలో పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరుగుతుందని, అప్పుడు చాలా విషయాల మీద క్లారిటీ వస్తుందని అంటున్నారు. ఇక చూస్తే కనుక ఎమ్మెల్యేలను జనంలోకి పంపిస్తే కనుక ప్రజల నుంచి రావాల్సిన ఫీడ్బ్యాక్ వస్తుందని, అలాగే ఎమ్మెల్యేలు తమ వద్దకే వస్తే జనాలు సమస్యలు చెప్పుకుంటారని, వాటిని పరిష్కరించడం ద్వారా జనంలో ఉన్న అసంతృప్తిని సైతం తగ్గించేందుకు వీలు ఉంటుందని tdp అధినాయకత్వం ఆలోచిస్తోందని అంటున్నారు.